Kannada star hero Rishab Shetty super form లో దూసుకుపోతున్నారు. కాంతారా సక్సెస్ తో వచ్చిన క్రేజ్ ని పర్ఫెక్ట్ గా క్యాష్ చేసుకుంటూ వరుసగా పాన్ ఇండియా సినిమాలు లైన్ లో పెట్టేస్తున్నారు. ఇప్పటికే మూడు సినిమాలతో బిజీగా ఉన్న ఈ కన్నడ స్టార్ ఇప్పుడు మరో క్రేజీ ప్రాజెక్ట్ ని అనౌన్స్ చేశారు.
రీజనల్ మూవీగా రిలీజైన కాంతారా పాన్ ఇండియా రేంజ్లో ఘన విజయాన్ని సాధించింది. కన్నడతో పాటు తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో కూడా భారీ వసూళ్లు రాబట్టింది. దీంతో ఒక్కసారిగా నేషనల్ సెన్సేషన్గా మారిపోయారు రిషబ్ శెట్టి. కాంతారా సినిమాలో స్వయంగా నటించి దర్శకత్వం వహించిన రిషబ్ ఆ సినిమా సూపర్ హిట్ అవ్వడంతో వెంటనే ప్రీక్వెల్ కూడా సిద్ధం చేస్తున్నారు. కాంతారా పార్ట్ వన్ సెట్స్ మీదుండగానే పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ హనుమాన్కి సీక్వెల్గా తెరకెక్కుతున్న జై హనుమాన్ సినిమాలో టైటిల్ రోల్లో నటించడానికి ఓకే చెప్పారు రిషబ్. ఫస్ట్ లుక్ పోస్టర్తోనే జై హనుమాన్ మీద అంచనాలు పెంచడంలో సూపర్ సక్సెస్ అయ్యారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఈ రెండు సినిమాలు లైన్లో ఉండగానే ఇప్పుడు మరొక రెండు భారీ చిత్రాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఆకాశవాణి ఫేమ్ అశ్విని గంగరాజు దర్శకత్వంలో ఒక సినిమా అనౌన్స్ చేశారు రిషబ్. పద్దెనిమిదవ శతాబ్దం నేపథ్యంలో రూపొందుతున్న ఈ సినిమాని భారీ బడ్జెట్తో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో నిర్మిస్తున్నారు. త్వరలో ఈ సినిమా సెట్స్ మీదకు వెళ్లనుంది. బాలీవుడ్ దర్శకుడు అశుతోష్ గోవారికర్ కెప్టెన్సీలో కూడా ఓ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు రిషబ్. శ్రీకృష్ణదేవరాయలు కథతో రూపొందుతున్న మూవీలో టైటిల్ రోల్లో కనిపించబోతున్నారు. ట్వంటీ ట్వంటీ సిక్స్లోనే ఈ సినిమా కూడా సెట్స్ మీదకు వెళ్లనుంది. ఇలా వరుస సినిమాలతో మోస్ట్ బిజీయెస్ట్ స్టార్గా ఉన్నారు రిషబ్.